జంట నగరాల్లో నిర్వహించే శ్రీరామనవమి శోభాయాత్రకు సర్వం సిద్ధమైంది. శ్రీరామనవమి శోభాయాత్ర సీతారాంబాగ్ నుంచి ప్రారంభమై హనుమాన్ వ్యాయామశాల వరకు కొనసాగనుంది. శోభాయాత్ర ఊరేగింపు గౌలిగూడ చేరుకున్నాక అక్కడ రామాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి అక్కడి నుంచి తిరిగి ప్రారంభం కానుంది. గౌలిగూడ నుంచి తిరిగి ఊరేగింపు కోటి మీదుగా హనుమాన్ వ్యాయామశాలకు చేరుకుని అక్కడ ముగుస్తుంది. శోభాయాత్రకు సంబంధించి నిర్వాహకులతో పోలీసు ఉన్నతాధికారులు సమావేశం నిర్వహించారు. యాత్ర కొనసాగే అన్ని మార్గాల్లో పోలీసులు ట్రాఫిక్ ఆంక్షలు విధించారు. ఆయా ప్రాంతాలకు శోభాయాత్ర చేరుకోగానే వాహనాలను దారి మళ్లించనున్నారు. వాహనదారులు ప్రత్యామ్నాయ మార్గాల ద్వారా తమ గమ్యస్థానాలను చేరుకోవాలని పోలీసు ఉన్నతాధికారులు సూచించారు. సైబరాబాద్, రాచకొండ పోలీస్ కమిషనరేట్లలో శోభాయాత్ర నేపథ్యంలో ట్రాఫిక్ ఆంక్షలు అమల్లో ఉండనున్నాయి. నిర్వాహకులు పోలీసుల సూచనలు, ఆంక్షలు పాటించాలని ఉన్నతాధికారులు స్పష్టం చేశారు.
ये बड़े टस्कर्स का एक ड्राई रन, मैं डीसीपी साउथ वेस्ट साहब को बोल रहा हूं कि आप जरूर డ్రై రన్ కర్ లో. సో డ్రై రన్ చేయండి. వెహికల్ నంబర్స్ గురించి కూడా చెప్పారు. దయచేసి మీరు అందరు కోఆపరేట్ చేసి ఆ విగ్రహాల హైట్ ఏదైతే ఉందో దానిపైన కొద్దిగా కంట్రోల్ పెట్టండి, సో that ఆ పైన ఎలక్ట్రిక్ వైర్స్ ఇవన్నీ తగలకుండా. డ్రోన్స్ గురించి కూడా ఒక సమస్య వచ్చింది. డ్రోన్స్ ఎగరవేయాలనుకుంటే ముందే మాకు చెప్పండి, ఎందుకంటే మా డ్రోన్స్ ఉంటాయి, పోలీస్వి డ్రోన్స్ ఉంటాయి, అవి ఇవి కన్ఫ్యూజన్ కావద్దు. మాకు బందోబస్తు పరంగా మేము డ్రోన్స్ పెడతాము. సో వేరే డ్రోన్స్ కూడా కనబడుతున్నాయి మాకు. ఎవరైతే డ్రోన్స్ ఫ్లై చేయదలుచుకున్నారో పర్మిషన్ తీసుకోవాలి అండ్ అది లోకల్ పోలీస్ వెరిఫై చేసి మీకు తెలియజేస్తుంది.